శ్రీ మార్కండేశ్వర శంభో శరణం శరణం ప్రభో. మార్కండేయుని రక్షించిన కరుణా సాగర శంభో. భూదాన్ పోచంపల్లిలో వెలసినావే స్వామి, భక్తుని హృదయంలో నిలిచే జ్యోతి. కాలాన్ని చిత్తుగా మలచిన మహాశివరూపా, కరుణతో కాపాడే నీలకం కపమో. శ్రీ మార్కండేశ్వర శంభో శరణం శరణం ప్రభో.
BhudanPochampally శ్రీ మార్కండేశ్వర స్వామి దేవాలయం భువనగిరి జిల్లా BhudanPochampally గ్రామంలో 1976లో మార్కండేశ్వర స్వామి దేవాలయం నిర్మాణం చేయాలని తలపెట్టి పోచంపల్లి పద్మశాలి కుల పెద్దలందరినీ ఒక కమిటీగా ఏర్పడి షోలాపురం వాస్తవులైన పద్మబ్రాహ్మణుడు మ్యాన రామశాస్త్రి గారి సలహా మేరకు 76 7వ నెల 26 తారీఖు నాడు ఈ యొక్క స్వామీజీ మార్కండేయ స్వామి వారి దేవాలయ నిర్మాణము శంకుస్థాపన చేయడం జరిగింది. తెలంగాణలోనే శ్రీ మార్కండేయ స్వామి దేవాలయము అతిపెద్దది. ఎన్నో ఉన్నప్పటికీ ఇంత పెద్దగా మరియు స్వామి ముందే రోడ్డు నేషనల్ హైవే ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మా గ్రామంలో ఇంత పెద్ద దేవాలయం నిర్మించుకున్నందుకు మేము ఎంతో ధన్యులమని భావిస్తున్నాం. ప్రతి సంవత్సరము మాఘమాసంలో బ్రహ్మోత్సవాలు, మరియు శరన్నవరాత్రోత్సవాలు, శ్రావణ కార్తీక మాసంలో కార్యక్రమాలు, అమావాస్య పౌర్ణానికి ప్రతి అమావాస్య పౌర్ణానికి యజ్ఞం చేస్తాం యజ్ఞశాలలో ధర్మకర్తలతోటి. పౌర్ణమి రోజు సాయంత్రము భావనా ఋషి భద్రావతి కళ్యాణం ఏర్పాటు చేస్తాం. కళ్యాణకర్తలు కూడా కళ్యాణానికి వచ్చినటువంటి భక్తులకు భోజన వసతులు కూడా ఈ పంతులు వారి కుటుంబమే నిర్వహిస్తున్నారు. ఇప్పటికీ ఈ యొక్క పోచంపల్లిలో ఇప్పటి వరకు నాటి నుంచి నేటి వరకు కూడా పద్మబ్రాహ్మణులే ఈ యొక్క నేర్చుకొని పద్మశాలి కుల బాంధవులే పంతులుగా నాటి నుంచి నేటి వరకు కూడా పూజలు, అర్చనలు, కళ్యాణాలు, మన కులములో కూడా కళ్యాణాలు చేయడము, అన్ని క్రియలు కర్మలు చేయడము ఈ మన కులస్తులే వందల మంది తయారయ్యారు. ఇంకా కూడా తయారు చేస్తున్నారు. అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు పంతులు గారు రాష్ట్ర లెవెల్ వెళ్ళారు. అదేవిధంగా ఈ గ్రౌండ్ లెవెల్లో, మండల్ లెవెల్లో కూడా పంతులు మన కులంలో ఎదిగి పోతున్నారు. మార్కండేయుడు అంటేనే మృత్యుంజయుడు అనేది పేరుంది. ఆ యొక్క పేరుని అందరం కూడా సార్థకం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
శ్రీ మార్కండేశ్వర శంభో శరణం శరణం ప్రభో.
వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే.
మార్కండేయ మహాభాగా సప్తకల్పాంతజీవనః ఆయురారోగ్యమైశ్వర్యం దేహి మే మునిపుంగవ. భృగర్విదాధరుషజో మృఖండశ్చ సుతః పుమాన్ భావనా ఋషి సంయుక్తం భజామి సతతం ముదాం. Yadadri Bhuvanagiri జిల్లా BhudanPochampally మండలము మరియు పట్టణము. ఇప్పుడు మనం భూదాన్ పోచంపల్లిలోని శ్రీ మార్కండేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయము 27వ తారీఖు 2వ నెల 1976వ సంవత్సరంలో ఈ యొక్క దేవాలయము శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పటికి దేవాలయము 48 సంవత్సరాల వార్షిక బ్రహ్మోత్సవాలను పూర్తి చేసుకొని మరికొంతకాలంలో దేవాలయం స్వర్ణోత్సవాలను కూడా పూర్తి చేసుకోబోతుంది. ఈ దేవాలయం యొక్క ముఖ్య విశేషం ఏంటంటే, మార్కండేయుడు ఏ విధంగా అపమృత్యువు నుంచి మృత్యుంజయుడు అయ్యాడో, అదేవిధంగా ఈ దేవాలయానికి ఎవరైనా అపమృత్యు బాధలతో పీడిస్తున్నటువంటి వారు, తరచుగా అనుకోని సంఘటనలు జరిగేటువంటి వారు, వారందరూ ఎవరైనా కూడా ఈ దేవాలయానికి విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారికి అభిషేకము. ప్రత్యేకంగా ఈ దేవాలయానికి ఉన్నటువంటి మరొక విషయం ఏంటంటే ఇక్కడ మృత్యుంజయ హోమాలు జరుగుతాయి. ఎవరైతే ఇక్కడ మృత్యుంజయ హోమాలు జరిపించుకుంటారో వారి యొక్క అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయి మృత్యుంజయుడైనటువంటి మార్కండేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం చేత వారి యొక్క భక్తుల యొక్క అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆయురారోగ్యాలతో స్వామివారి యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్యాలతో ఉంటారు. ఇది ఇక్కడ యొక్క స్థల విశేషము. ఈ దేవాలయంలో ప్రతి సోమవారం కూడా స్వామివారికి విశేషమైనటువంటి రుద్రాభిషేకాలు, ప్రతి మాసంలో పౌర్ణమిని పురస్కరించుకొని ఉదయము హోమము, సాయంకాలము భద్రావతి భావనాఋషి స్వామివారి యొక్క కళ్యాణోత్సవము, అదేవిధంగా మాస శివరాత్రి ఆర్ద్ర నక్షత్రాలలో విశేషమైనటువంటి రుద్రాభిషేకాలు, అదేవిధంగా అమావాస్య రోజున కూడా హోమ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ఈ దేవాలయానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం చేత అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని అందరికీ ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉన్నటువంటి దేవాలయం మన పోచంపల్లి మార్కండేశ్వర స్వామి దేవాలయం.
మార్కండే మహర్షి నమస్కారార్చనలు, లింగములో ప్రతిబింబమై నిలిచిన మహిమలు, జటాజూటంలో ప్రవహించే కృపాకరధార, జగమే జపించే నీ నామస్మరణ. శ్రీ మార్కండేశ్వర శంభో శరణం శరణం ప్రభో.
ఈ యొక్క సంస్థను స్థాపించినటువంటి మా యొక్క వ్యవస్థాపకులు డాక్టర్ శ్రీ సీసా సత్యనారాయణ గారు, ఈపూరి మల్లేష గారు, పొట్టదు లక్ష్మయ్య గారు, పొట్టదు నంజయ్య గారు, ఇంకా కొంతమంది మిత్రులతోటి ఈ యొక్క సంస్థను 1974లో స్థాపించబడింది. 20 తారీఖు 7వ నెల 1974 తొలి శనివారం నాడు ఈ యొక్క శ్రావణ మాసంలో తొలి శనివారం నాడు స్థాపించబడినటువంటి మా యొక్క భజన మండలి నేటికి 52 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో మొన్ననే జనవరిలో 3, 4, 5 తారీఖున స్వామివారి యొక్క స్వర్ణోత్సవాలు కూడా దిగ్విజయంగా నిర్వహించినాము. గరికపాటి నరసింహారావు గారు దివ్య ప్రవచనాన్ని కూడా ఈ యొక్క స్వర్ణోత్సవాల సందర్భంగా 2 రోజులు వారి యొక్క కార్యక్రమాన్ని ప్రవచనాన్ని అందించారు. 2 తెలుగు రాష్ట్రాల భజన భక్తి భజన నామ సంకీర్తన పోటీలు కూడా నిర్వహించినాము. 50 సంస్థలు భజన మండలులు పోటీకి అప్లై చేసినాయి. 29 సంస్థలు వచ్చినాయి. దాంట్లో 4 మాత్రం విజేతలుగా నిలిచి వారికి మొదటి బహుమతి 25,000 విత్ షీల్డ్, రెండవ బహుమతి 15,000 విత్ షీల్డు, అలాగే మూడవ బహుమతి 11,000 విత్ షీల్డు, నలుగురికి కన్సోలేషన్ 5-5 వేల రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది.
ప్రళయానికి భయపడని పరమతత్వ స్వరూప, భక్తానుగ్రహానికి సాక్ష్యమై నీవే దీప, ఆశ్రయమై నిలిచే ఆది శైవ దర్శనమా, అన్ని జన్మల పాపాలను జహీర్చే తారకమా.
హైదరాబాద్ విజయవాడ హైవే నుంచి రామోజీ ఫిలిం సిటీ నుంచి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది హైదరాబాద్ విజయవాడ హైవే నుంచి. ఆ తర్వాత ఇటువైపు వరంగల్ రూట్ నుంచి చూసుకున్నట్లయితే యాదగిరిగుట్ట బీబీనగర్ నుంచి సుమారు 15 కిలోమీటర్ల దూరంలో మనకు మన మార్కండేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఇటు హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళైనా ఇటు వరంగల్ నుంచి వచ్చే వాళ్ళైనా చాలా దగ్గరి ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయం, చాలా ప్రాశస్త్యమైనటువంటి దేవాలయం. కాబట్టి ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి భక్తాగ్రేశ్వరులు ప్రజలందరూ కూడా పోచంపల్లి మార్కండేశ్వర స్వామి దేవాలయానికి విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి మృత్యుంజయుడైనటువంటి మార్కండేశ్వర స్వామి వారిని దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది అపమృత్యు దోషాల నుంచి బయటపడి తరించాల్సిందిగా తెలియజేస్తున్నాం.